మెదక్ జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల శ్రీ వనదుర్గామాత దేవాలయం వద్ద కార్తీక మాసం ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని బుధవారం అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. మంజీరా నదిలో వరద ఉధృతి కొనసాగుతున్న నేపథ్యంలో ఆలయాన్ని మూసివేసిన అధికారులు అమ్మవారికి రాజగోపురం వద్ద నిత్య పూజలు నిర్వహిస్తున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ఉదయం పంచామృత అభిషేకాలు, అర్చన, పుష్పాలంకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. మంజీరా నదిలో పుణ్యస్నానాలు ఆచరించిన అనంతరం అమ్మవారి దర్శనం చేసుకొని దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని అమ్మవారికి విశేష పూజలు నిర్వహించామని, రాత్రి ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆలయ పూజారులు తెలిపారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా విలసిల్లుతున్నటువంటి వనదుర్గా భవాని మహాక్షేత్రము. మరి ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి ఉత్సవమూర్తి అయినటువంటి వనదుర్గా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారము, అదేవిధంగా హారతి, మంగళహారతి, మంత్రపుష్పము, భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ ఉంది. అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనాలు చేసుకొని ఇక్కడ దీపారాధన కార్యక్రమము, దీపాలు వెలిగించి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. ఈరోజు భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ఈ యొక్క భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాలు వెలిగించడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ప్రదోషకాలంలో వనదుర్గా అమ్మవారి మహాక్షేత్రంలో ఈ యొక్క రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి చుట్టూ కూడా దీపాలంకరణ సేవా కార్యక్రమము జరుగుతుంది. ఈ యొక్క భక్తులు వివిధ జిల్లాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి దగ్గర దీపాలంకరణ కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించి దీపారాధన చేసి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకలమైనటువంటి కోరికలు నెరవేరి ఆరోగ్యము, సంతానము, విద్య, ధనము, రాజకీయము ఇలాంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ యొక్క వనదుర్గా మహాక్షేత్రంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ ఈవో గారు అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క చేయించడం జరిగింది. వనదుర్గా భవాని మాతాకి జై.